సచివాలయంలో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్కతో సమావేశమైన తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల ఫెడరేషన్ కార్యవర్గం. సమావేశంలో పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి శాఖ సెక్రటరీ లోకేష్ కుమార్, డైరెక్టర్ సృజన, పంచాయతీ కార్యదర్శుల పెండింగ్ సమస్యల పరిష్కారం పై చర్చ. దాదాపు 10,000 మంది పంచాయతీ కార్యదర్శులకు ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ పంచాయతీ కార్యదర్శుల ఫెడరేషన్ మే 10న జరిగిన ఫెడరేషన్ ఆత్మీయ సమ్మేళనానికి హాజరైన మంత్రి సీతక్క, వారి సమస్యల పరిష్కారం కోసం అధికారులతో సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిన మంత్రి. ఇచ్చిన హామీ మేరకు సచివాలయంలో అధికారులతో సమావేశం ఏర్పాటు చేసిన మంత్రి సీతక్క.
ఎమ్మెల్యేస్, ఇతర నాయకులందరం కూడా అటెండ్ అవ్వడం జరిగింది. ఆ రోజు మీరు కొన్ని ఇష్యూస్ కూడా అందరి ముందు చెప్పడం జరిగింది. మరి దాంట్లో ఎన్ని సమస్యలు పరిష్కారం అయితే, ఎన్ని కాదు, ఎన్ని లీగల్గా ప్రాబ్లం ఉన్నాయి, ఇమీడియట్లీ మాకు ఎకనామికల్గా కూడా బర్డెన్ పడేది, ఇవన్నీ చూసినప్పుడు అప్పటికప్పుడు మేము మరి హామీ ఇవ్వలేం కాబట్టి ఖచ్చితంగా 25, 26 లోపు మా సెక్రటరీ అదేవిధంగా మా కమిషనర్ గారితో కలిసి మిమ్మల్ని ఆహ్వానించి ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం మరి ఈరోజు 26th busy schedule ఉన్నా కూడా మరి ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసి మీరు ఏం ఫీల్ అవుతున్నారు, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మా నుంచి కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్ నుంచి అనేది మరి ఒకసారి కులం కుల ముఖాముఖి డిస్కస్ చేద్దామని ఈ యొక్క మీటింగ్ చెప్పగానే మా సెక్రటరీ గారు కూడా మరి నిన్న మొన్నంతా ఢిల్లీ బిజీ స్కెడ్యూల్లో ఉండి కూడా ఈరోజు వారు కూడా రావడం జరిగింది. అదేవిధంగా సృజన గారు, కమిషనర్ గారు కూడా వారు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. మీ కమిటీ తరఫున కూడా మీరందరూ వచ్చినందుకు ధన్యవాదాలు. ఏదున్నా కూడా జెన్యున్గా అందులో ప్రాక్టికల్గా కూడా ఆలోచించండి, ఎందుకంటే అందరం కలిస్తేనే గ్రామ స్వరాజ్యం అనేది ఉంటుంది. మరి ఈరోజు గ్రామాలలో సర్పంచులు లేక కొద్దిగా అదనపు బర్డెన్ ఉంది, విఆర్ఏలు వాళ్ళు కూడా లేక కొంత మీకు అదనపు బర్డెన్ పడింది. రాబోయే కాలంలో ఇది తొందరగా విఆర్ఓలు కూడా మ్యాక్సిమం వాళ్ళని కూడా సెలెక్ట్ చేస్తున్నట్టుంది. తర్వాత గ్రామ పంచాయతీలు కూడా అయితే అని తొందరగా కంప్లీట్ కావాలని మేము కూడా ఆలోచన చేస్తున్నాం ఎలక్షన్స్.